అందరికీ నమస్కారమండి వీక్షకులందరికీ మావి భక్తి ఛానల్స్ కూడా రెండు ఛానల్స్ ఉన్నాయి శ్రీ సాయి మహి శ్రీ సాయి మహి టు ఇలా రెండు ఛానల్స్ ఉన్నాయండి మీ అందరికీ ఉపయోగపడే ఛానల్స్ మీరు ఒక్కసారి చూడండి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే మీకు మా ఛానల్స్లో వచ్చే ప్రతి విషయాలు కూడా మీరు ఫోన్ ఓపెన్ చేయగానే నోటిఫికే నోటిఫికేషన్ వచ్చేయడం జరుగుతుంది చాగంటి కోటేశ్వరరావు గారి మోటివేషనల్ స్పీచెస్ అలాగే శివపురాణం అలాగే దేవాలయాలు చరిత్రలు అరుణాచల మహత్యము శివ పురాణం వెంకటేశ్వర స్వామి మహత్యము శ్రీ సాయి సచ్చరిత్ర భగవద్గీత అలాగే గరుడ పురాణం ఇంకా ఇలా మరెన్నో పురాణాలు మా ఛానల్స్లో ఉన్నాయి అలాగే దేవాలయాలు కూడా చూపించడం జరుగుతుంది తప్పకుండా ఈ రెండు ఛానల్స్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆలని ప్రజ చేస్తారని కోరుకుంటున్నాను తప్పకుండా ఈ ఛానల్స్ కూడా ఒక్కసారి వీక్షించండి నమస్కారం మీ శ్రేయోభిలాషి మహేశ్వరి ఓం శ్రీమాత్రే నమ ఛానల్లోకి స్వాగతం అండి ఈ వీడియోలో మనం గ్రహస్థితిని అనుసరించి సింహరాశి వారు ఎటువంటి ఫలితాలను పొందుతున్నారో తెలుసుకుందాం ఈ రాశి వారికి ఈ నెల పద్నాలుగు పదిహేను పదహారు తేదీలో జరగబోయేది ఏంటి ఈ రాశి వారి ఇంట్లో ఎటువంటి శక్తి దాగి ఉంది ఆ శక్తి ఏ విధంగా బయటికి రాబోతోంది ఈ శక్తి బయటికి రావడం వల్ల వీరి జీవితం ఎటువంటి మలుపు తిరుగుతుంది అలాగే ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధన అలాగే పాటించవలసిన పరిహారాల గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెలైకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నా మీకు పూర్తిగా అర్థమవుతుంది అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో సింహరాశి వారు ఎవరైనా ఉంటే మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి ఇక వివరాల్లోకి వెళ్తే సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదం వారందరూ కూడా సింహరాశికి చెందిన వారై ఉంటారు ఈ రాశికి అధిపతి సూర్యుడు ఈ రాశి వారు సహజంగా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఇతరులకు సహాయం చేయడంలో ముందుంటారు ఇక ఏదైనా పనిని సాధించాలి అంటే అది పూర్తయ్యేంత వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు అది ఎంతటి కష్టమైన పని అయినా సరే విజయవంతంగా సాధించేంత వరకు పోరాడతారు ఈ రాశి వారు కార్యదీక్షత కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు మంచి చెడు ఆలోచించిన తర్వాత మాత్రమే మీరు పనైనా మొదలు పెడతారు ఈ రాశి వారికి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే వీరి జీవితంలో ఒడిదుడుకులు అలాగే సమస్యలు కూడా అధికంగా ఉంటాయి కుటుంబ బాధ్యతలను కూడా ఎక్కువగా అనుభవించవలసి ఉంటుంది వీరు జాతక రీత్యా ఆర్థిక పరిస్థితుల కారణంగా అప్పులు కూడా చేయవలసిన పరిస్థితులు ఎదురవుతాయి అయితే ముఖ్యంగా కొంతమంది శత్రువుల మూలంగా కూడా మీరు జీవితంలో అనేక సార్లు నిందలు ఆరోపణలు భరించాల్సి వస్తుంది మీరు చెయ్యని తప్పులకి కూడా నేరారోపణ ఎదుర్కోవాల్సి ఉంటుంది అయితే ఈ రాశి వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వారి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయొచ్చు పరిస్థితులకి తగ్గట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ రాశి వారికి ఉంటుంది వారికి లాభదాయకంగా ఉంటాయి అలాగే ఈ రాశి వారు జీవితంలో ఎదగాలని ఎంత ప్రయత్నం చేసినా కానీ వారిని అనగదొక్కడానికి ఒక వ్యక్తి ఎప్పుడు కూడా వీరి పక్కనే ఉంటారు అంటే ఎంత ఎదగాలని ప్రయత్నం చేసినా కానీ వీరి నిరుత్సాహపరిచే వ్యక్తి ఎప్పుడూ కూడా వీరి వెంటే ఉంటారు అటువంటి వ్యక్తుల మూలంగా కొన్ని కొన్ని సందర్భాల్లో అవకాశాలని అందిపుచ్చుకోలేకపోతారు ఒకవేళ ఎంతో కష్టపడి అవకాశాలను అందిపుచ్చుకున్నా కూడా వాటి వల్ల వీరికి ఎటువంటి ఉపయోగం అనేది కూడా ఉండదు అయితే ఈ రాశి వారు జీవితంలో ఎటువంటి పరిస్థితులు వచ్చినా కానీ పట్టుదలతో మీరు ముందుకు సాగినట్లయితే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను అందుకుంటారు ఇక ఈ సమయంలో మీలో దాగి ఉన్న ఒక శక్తి అనేది బయటికి రాబోతోంది అదే ప్రతికూల శక్తి మీలో చాలా కాలంగా మీకు తెలియకుండా దాగి ఉన్న ప్రతికూల శక్తి ఈ సమయంలో బయటికి రావడం వల్ల మీరు ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్న అనారోగ్య సమస్యలు కానీ ప్రతికూల ఫలితాలు కానీ అన్ని దూరం అవుతాయి ముఖ్యంగా ఆర్థిక పరిస్థితులు మిమ్మల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి క్రమక్రమంగా ఆర్థికంగా దిగజారిపోయిన పరిస్థితులు చూస్తారు ఆర్థికంగా ఎదగడానికి ఎంత కృషి చేసినా కూడా ఎటువంటి ఫలితం కనబడట్లేదు దానికి కారణం మీ ఇంట్లో దాగి ఉన్న ప్రతికూల శక్తి ఈ ప్రతికూల శక్తి మీ ఇంట్లో దాగి ఉండడం కారణంగా చాలా కాలంగా మీరు ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు ఎన్నో రకాల నిందలు పడవలసి వచ్చింది అవమానాలు ఆరోపణలు ఎదుర్కొన్నారు కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత కూడా లేదు అలాగే ఆర్థికంగా కూడా దిగజారిపోతున్నారు ఈ విధంగా ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొన్నారు దీనికి గల కారణం మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి ప్రతికూల శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ ఇది ఏ రకంగానైనా సరే మీ ఇంట్లోకి ప్రవేశించి ఉండవచ్చు అంటే నరదృష్టి ఉన్నా కూడా ప్రతికూల శక్తి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది లేదా మీరు బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చినప్పుడు మీతో కూడా ప్రవేశించి ఉండవచ్చు అయితే ఇటువంటి యొక్క నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉండటం కారణంగా మీరు అనేక రకాలుగా సమస్యలను ఎదుర్కొంటున్నారు అయితే ముఖ్యంగా ఇన్ని సమస్యలకి కారణం తెలుసుకుంటేనే మీ సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది దీనికి ఒకే ఒక్క కారణం మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అయితే ఈ సమయంలో మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి ఏదైతే ఉందో అది బయటకు రాబోతోంది ఇక ఎప్పుడైతే ఈ నకారాత్మక శక్తి బయటకు వస్తుందో అప్పటి నుంచి మీకున్న దురదృష్టం అంతా కూడా తొలగిపోతుంది మీరు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటి నుంచి బయటపడతారు అయితే ఈ సమయంలో మీరు చేసుకోవలసిన దేవతారాధన పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం ఎప్పుడైతే మీ ఇంట్లో నుంచి నకారాత్మక శక్తి బయటపడుతుందో అప్పటి నుంచి మీరు ఈ సమయంలో ఉదయం సాయంత్రం కూడా ఇంట్లో ధూపం వేయండి అలాగే ఒక మట్టి పాత్ర తీసుకుని దానిలో రాళ్ల ఉప్పు వేసి పైన చిటికెడు కుంకుమ అలాగే చిటికెడు పసుపు వేసి ఒక పది నుంచి పదిహేను మిరియాలను ఉప్పు పైన వెయ్యండి ఇలా వేసిన మట్టి పాత్రను రెండు చేతులతో పట్టుకొని అన్ని గదులు తిరగండి అలాగే తిరిగినప్పుడు ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి బయటకు వెళ్ళిపోవాలి అని సంకల్పించుకోండి తర్వాత మట్టి పాత్రను తీసుకుని వచ్చి హాల్లో ఎక్కడైనా ఒక మూల పెట్టేయండి మర్నాడు ఉదయం లేచి ఆ ఉప్పును ఏదైనా పారే నీటిలో పడేయండి లేదా ఏదైనా చెట్టు మొదట్లో కానీ లేదా బయట వాష్ ఏరియాలో వేసేసి నీళ్లు బదులెయండి తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రండి తర్వాత చక్కగా స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసి ఇంట్లో ధూపం వేయండి ఇక ఎప్పుడైతే ఈ విధమైన పరిహారం చేస్తారో అప్పుడు ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి అంతా బయటకు వెళ్లిపోయి ఇంట్లోకి సకారాత్మక శక్తి అంటే దైవశక్తి ప్రవేశిస్తుంది లక్ష్మీదేవి ప్రసన్నమై మీకు మీరు పడినటువంటి కష్టాలన్నీ కూడా దూరం చేసుకోవచ్చు సకల శుభాలు చేకూరతాయి ఆర్థికంగా పురోగతి సాధిస్తారు గతంలో మీరు ఏవైతే సమస్యలతో ఇబ్బంది పడ్డారో అటువంటి సమస్యలన్నింటికీ కూడా చక్కటి పరిష్కారం దొరుకుతుంది సమస్యలు కష్టాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా తీరిపోతాయి గతంలో మీరు కోల్పోయిన ధనము అవకాశాలు అన్నీ కూడా తిరిగి పొందుతారు ఆర్థిక పురోగతి చూస్తారు అలాగే ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ఆరాధన చెయ్యండి విశేషంగా కనకధార స్తోత్రాన్ని పాటించండి శుక్రవారం లలితా శాస్త్రనామాలు చదువుకోండి ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు తద్వారా ఆర్థిక పురోగతిని కూడా సాధిస్తారు అలాగే ఎప్పుడైతే ఒక శక్తి బయటకు వెళ్లిపోతుందో అప్పుడు మీరు పెట్టిన పెట్టుబడికి రెట్టింపు లాభాలు అనేవి పొందుతారు దీని వల్ల ఆర్థిక పురోగతిని కూడా సాధిస్తారు అలాగే ఉద్యోగానికి సంబంధించి మీకున్న ప్రతి సమస్యకి పరిష్కారం లభిస్తుంది మీకున్న ప్రతి సమస్య కూడా సమాధానం దొరుకుతుంది అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు ఎప్పుడైతే ఈ నకారాత్మక శక్తి బయటకు వెళ్ళిపోతుందో ఎంతో ఇబ్బంది పడుతున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తగ్గుతాయి ఇకపై మీరు ఏ పని చేస్తున్నా కూడా మీ ఇష్టదైవ నామస్మరణ చేస్తూ ఉండటం వల్ల మీకు దైవ బలం కూడా పెరుగుతుంది అంతేకాదు మీరు వంట చేస్తున్నా లేదా జర్నీ చేస్తున్నా అలాగే ఖాళీ సమయంలో కూడా మీరు మీ ఇష్టదైవ నామస్మరణ చేయడానికి ప్రయత్నించండి ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చెయ్యండి రోజుకు ఒకసారి ధూపం వెయ్యండి అప్పుడు ఎటువంటి నకారాత్మక శక్తి ఇంట్లోకి ప్రవేశించదు వీలైనంత వరకు ధన ధర్మాలు చెయ్యండి అలాగే మూగజీవాలకు పశుపక్షాదులకు తాగడానికి నీరు తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేసినట్లయితే గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలు అన్ని కూడా తొలగిపోతాయి సో చూసారు కదండి ఈ నెల పద్నాలుగు పదిహేను పదహారవ తేదీలో సింహరాశి వారి జాతకరీత్యా ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అలాగే వీరి ఇంట్లో ఏ శక్తి దాగి ఉంది ఆ శక్తి ఏ విధంగా బయటికి వస్తుంది ఇలా బయటికి రావడం వల్ల మీ జీవితం ఎటువంటి మలుపు తిరిగిపోతోంది అలాగే ఈ సమయంలో మీరు ఎటువంటి పరిహారం చేసుకోవడం వల్ల జీవితంలో ఉన్నతిని సాధిస్తారు అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరైనా సింహరాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం ఎట్టి పరిస్థితి